వస్తున్నా.
హాయ్ అందరికీ. ఈ వీడియో పెడుతందుకు మస్తు లేట్ అయింది, ఎందుకంటే నేను కాలేజ్ పోతున్నా, ఇక తీరతలేదు నాకు. యాక్చువల్గా ఈ బండి పూజ చేసినాం మేము. అందరు ఎప్పుడైనా దసరాకు చేస్తారు కానీ మేము దివాళీకి చేసినాం. దసరాకు చేయలేదని దివాళీ కన్నా చేయాలి కాబట్టి మా లక్ష్మీదేవికి చేసేసినాం. ఇక మా డాడీ Tractor నేను అడిగిండు, మా మమ్మీ బొట్లు పెట్టింది, నేను వీడియో తీసిన. గుమ్మడికాయ గిన్నె పెట్టి గుమ్మడికాయ గిన్నె కొట్టి పూజ చేసినాం. ఎంతైనా మన బండికి మనం పూజ చేసుకుంటే ఆ ఫీల్ మస్తు ఉంటుంది కదా, అవునా కదా చెప్పుర్రి. బండికి దిష్టి తీసినాక కొట్టిన గుమ్మడికాయని ముందర టైర్ల కింద అటొక టైర్ ఇటొక టైర్ కింద పెడతారు. పెట్టి దాంట్లో కుంకుమ, పసుపు, అగరబత్తీలు పెట్టి ముందుకు దాని మీదకి వెళ్ళి తొక్కిస్తారు. అది మీకు తెలుసు. దివాళికి మా బావ వస్తాడు. మా బావ ప్రతి దివాళికి వస్తాడు. అందుకే మా బావ అంటే నాకు మస్తు ఇష్టం. మా బావ, మా అక్క, మా అల్లుడు, మా కోడలు కూడా అందరూ వచ్చి, మా మామ వచ్చారు. బై the way అందరికీ హ్యాపీ దీపావళి. Thank.